హాయ్, హలో, నమస్తే, welcome to my channel GeetaPradeep Diaries. మీరిప్పుడు చూస్తున్న ఆకును గంగవల్లి ఆకు అంటారు, లేదా గంగవాయిల కూర అని కూడా అంటారు. ఇది చూడడానికి మెంత ఆకులు అనిపిస్తుంది, కానీ మెంత ఆకు కన్నా కొంచెం దళసరిగా ఇంకా షైనీగా ఉంటుంది. అలానే మార్కెట్లో మనకి ఎంతో అందుబాటులో ఉంటుంది. ఈ గంగవావిల ఆకులో విటమిన్లు ఏ, సి, ఈ, కే అలానే ఒమేగా త్రీలు ఉంటాయి. విటమిన్లు, మినరల్స్, ఐరన్ ఉన్న ఈ ఆకు హెల్త్కి చాలా మంచిది. ఈ ఆకుని నార్మల్గా ఆనియన్స్ వేసుకుని కర్రీ లాగాను, అలానే పప్పు వేసుకుని కూడా వండుకుంటారు. బట్ బెస్ట్ కాంబినేషన్ అంటే మాత్రం పప్పు, గంగవావిలాకు, పచ్చి మామిడికాయ. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకుకూరతో పప్పు గంగవల్లి మామిడికాయ రెసిపీని స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆకుని మీరు చూసిన విధంగా కాడ నుంచి సపరేట్ చేసుకొని రెండు నుంచి మూడు సార్లు నీటిలో శుభ్రం చేసుకోవాలి. నా ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుసండి, నేను లీఫీ వెజిటేబుల్స్ కానీ నార్మల్ వెజిటేబుల్స్ కానీ కుకింగ్ స్టార్ట్ చేసే ముందే సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటాను. ఆకులని ఇలా పది పదిహేను నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో వన్ కప్ కందిపప్పు తీసుకొని వాష్ చేసుకున్నాక తగినన్ని వాటర్ పోసుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలి. ఈలోపు మనం మామిడికాయని అలానే పచ్చిమిర్చిని కట్ చేసుకుని పెట్టుకుందాం. రెండు లేదా మూడు పెద్ద పచ్చిమిర్చిని తీసుకుని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ మిర్చీలని మీ స్పైస్ లెవెల్ని బట్టి యాడ్ చేసుకోండి. వన్ కప్ కందిపప్పుకి పెద్దదైతే ఒక కట్ట లేదా మీడియం సైజ్ అయితే రెండు కట్టల ఆకుకూరలు తీసుకోవాలండి. సో మనం తీసుకున్న క్వాంటిటీకి పచ్చి మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి సగం ముక్క చాలండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా చెక్కు తీసేసుకుని సన్నగా ఇలా స్లైసెస్లా చెక్కుకోండి. మీరు ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, మీకు ఎలా నచ్చితే అలాగా కట్ చేసుకుని మనం పప్పులో యాడ్ చేసుకోవాలి. పప్పు గంగవాయల కూరకి టేస్ట్ని యాడ్ చేసేది మామిడికాయనండి. దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. ముందుగా నానబెట్టుకున్న పప్పులోకి కడిగి పెట్టుకున్న ఆకుకూరని అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని యాడ్ చేసుకుని మీరు చూస్తున్న విధంగా మామిడికాయ ముక్కలని సపరేట్ ప్లేట్లో పెట్టి అలా పప్పు పైన పెట్టుకుని కుక్కర్లో అయితే పెట్టుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు పప్పునైతే ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత విడిగా పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి కాబట్టి వాటిని కూడా ఈ పప్పులోనే వేసుకుని అలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఈ పప్పులోకి కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, అలానే one and half spoon salt add చేసుకోండి. మీకు కనుక సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మనం పప్పును ఉడికించుకోవాలి.
పప్పు బాగా ఉడికిందండి. ఇప్పుడైతే మనం తాలింపు ప్రాసెస్ని స్టార్ట్ చేస్తున్నాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేయాలండి. అలానే రెండు రెబ్బల కరివేపాకు ఆకులను కూడా వేసుకొని వేయించుకొని కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. పప్పు కూరలోకి ఏదైనా కూడా ఇంగువ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇంగువ మాత్రం మిస్ అవ్వకుండా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇక తాలింపు రెడీ అయిపోయింది కాబట్టి మనం వేయించుకున్న ఈ మిశ్రమాన్ని ఉడికించుకున్న పప్పులోకి యాడ్ చేసుకుంటే పప్పు గంగవావిలాకు రెసిపీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి పప్పు గంగవావిలాకు రెసిపీ రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ఇంట్లో చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. మరి ట్రై చేస్తారు కదూ. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి తప్పకుండా లైక్ చేస్తారు కదూ. పప్పు వండుకున్నప్పుడు అప్పడం వేయించుకోకపోతే ఎలా? వేడివేడి అన్నంలోకి పప్పు గంగవలాకు కూర వేసుకొని అప్పడం నంచుకుంటూ తింటే సూపర్ అసలు. మీరు కూడా ట్రై చేయండి. Like, share and subscribe. Thank you for watching.